Hi friends, welcome to Shorthand Hub channel. నేను మీ హరినాగానంద్, షార్ట్ హ్యాండ్ ఇన్స్ట్రక్టర్. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా ఏదైతే High Court of Andhra Pradesh at Amaravati lower జ్యుడిషియరీకి సంబంధించినటువంటి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ యొక్క ఏదైతే ఎగ్జామ్స్ అయిపోయి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో, సో దానికి సంబంధించినటువంటి కొన్ని టాపిక్స్ అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాము. సో ఆ టాపిక్స్ ఏంది అంటే, మనకి అందరికీ తెలిసిన విషయమే, జస్టిస్ are Raghunandan Rao గారు అండ్ టీసీడీ శేఖర్ గారు ఏదైతే రిట్ పిటిషను రెగ్యులర్ చేయమని చెప్పి వేసినటువంటి స్టూడెంట్స్ యొక్క రిట్ పిటిషన్ అనేది డిస్మిస్ చేయడం జరిగింది. Writ petition numbers double two three nine zero of two thousand twenty four and batch మనకి tenth December two thousand twenty ఫైవ్న dismiss అనేది చేయడం జరిగింది. సో చాలామంది అభ్యర్థులు ఎవరైతే ఈ రిట్ పిటిషన్ వేసిన వారు, అలాగే కొంతమంది ఆ రిటన్ ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న అభ్యర్థులందరూ కూడా చాలామంది నన్ను అప్రోచ్ అవ్వటం జరిగింది. సో ఈ రిట్ పిటిషన్ అనేది కొట్టేసిన తర్వాత జరిగేటువంటి పరిణామాలు ఏంటి, అలాగే ఒకవేళ స్టే ఇస్తే ఈ నోటిఫికేషన్ ఏమన్నా ఆగిపోయే అవకాశం ఉందా, అంటే స్టే ఎందుకు వస్తుంది వీళ్ళు అప్పీల్ కనుక ఫైల్ చేస్తే, అలాగే టెక్నికల్ పోస్ట్ ఏదైతే కాపీయిస్టు, Typist అండ్ Steno ఎవరైతే అప్లై చేసి స్కిల్ టెస్ట్ కోసం రెడీగా ఉంటారో వాళ్ళు ఏం చేయాలి, అలాగే రిజల్ట్ ఎప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉంది, ఈ టాపిక్స్ అన్నీ కూడా మనము ఈ వీడియోలో క్లియర్గా చెప్పుకోబోతున్నాము. సో వీడియోలో టాపిక్లోకి వెళ్ళే ముందు నేను ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్టు సంబంధించి ఆన్లైన్ ఆఫ్లైన్ కోచింగ్ అనేది పదిహేను సంవత్సరాల నుంచి కూడా స్టూడెంట్స్కి ఇవ్వటం జరుగుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఈ స్కిల్ టెస్ట్ కోసం లీగల్ అండ్ జనరల్ ప్యాసేజెస్ కనుక మీకు పర్సనల్ ట్రైనింగ్ కనుక కావాల్సినట్లయితే నేను కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. సో అక్కడ మీరు ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయడం ద్వారా కూడా పూర్తి డీటెయిల్స్ అనేది పొందేటువంటి అవకాశం ఉంది. సో ఏదైతే టాపిక్లోకి వెళ్తే, ఇప్పుడు ఈ రిట్ పిటిషన్ అనేది ఆల్రెడీ డిస్మిస్ అయిందని చెప్పేసి మీ అందరికీ తెలిసిన విషయమే. సో అఫీషియల్గా ఎవరైతే ఈ రిట్ పిటిషనర్స్ ఉన్నారో వాళ్ళకి కాపీస్ అనేవి హైకోర్టు నుంచి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సో ఆ కాపీస్ వెళ్ళిన తర్వాత ఎవరైతే ఈ పోస్టుకు సంబంధించి రెగ్యులరైజ్ చేయమని చెప్పేసి అడుగుతూ ఉన్నారో వాళ్ళకి రెండు ఆప్షన్స్ అనేది ఉండటం జరిగింది. ఒకటి, ఏదైతే జడ్జిమెంట్ జడ్జిమెంట్ ఎక్కడైతే ప్రొనౌన్స్ అయిందో అదే బెంచ్లో మరలా ఫ్యాక్ట్స్ అన్నీ కూడా చెప్తూ రివ్యూ పిటిషన్ అటు వేసేటువంటి అవకాశం ఉంది. సో ఎందుకు రివ్యూ పిటిషన్ అనేది వేసే అవకాశం ఉంది అంటే, ప్రీవియస్గా writ petition three two nine one seven of twenty twenty two ఏదైతే ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగులో డిస్పోజల్ అవటం జరిగింది. సో దాంట్లో కొంతమంది అభ్యర్థులు ఎవరైతే ఈ కాంట్రాక్ట్ బేసిస్ అవి పనిచేస్తూ ఉన్నారో వాళ్ళు ఒక రిట్ పిటిషన్ను వేయటం జరిగింది, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయమని చెప్పేసి. ఎవరైతే ఫాస్టాగ్ కోర్టులో ఎంప్లాయీస్ని అయితే ఎలా చేశారో అలాగే మమ్మల్ని కూడా చేయండి అని చెప్పేసి వేయటం జరిగింది.
అప్పుడు ఆ బ్యాచ్ ఆఫ్ రిట్ పిటిషన్స్లో three two nine one seven of twenty twenty two, three six two nought six of twenty twenty two ఈ రెండు బ్యాచ్గా చెప్పడం జరిగింది. సో దాంట్లో ఎవరైతే ఇప్పుడు జడ్జిమెంట్ ఎవరైతే ఇచ్చారో అదే జడ్జి గారు ఆ ఎంప్లాయీస్ని రెగ్యులరైజ్ చేయమని చెప్పేసి ఒక జడ్జిమెంట్ అయితే ఇవ్వటం జరిగింది. సో ఆ జడ్జిమెంట్ని ఛాలెంజ్ చేస్తూ కొంతమంది అభ్యర్థులు సుప్రీంకోర్టుకి అనేది వెళ్ళటం జరిగింది. సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు ఎవరైతే సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారో వాళ్ళకి ఫేవర్గా ఆర్డర్ అనేది రాలేదు. సో అందువలన ఎవరైతే అభ్యర్థులు three two nine one seven of twenty టూలో అలాగే బ్యాచ్లో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా జాబ్స్ అనేది రావటం జరిగింది. ఎందుకు అంటే వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి అదే సంస్థను నమ్ముకుంటూ చిన్న చిన్న జీతాలతో వాళ్ళు వర్క్ చేయడం అనేది జరుగుతూ ఉంది. సో అలాగే ఇప్పుడు ఎవరైతే ఈ రిట్ పిటిషనర్స్కి ఎగనెస్ట్గా వచ్చింది అదే జడ్జి గారు ఇక్కడ వాళ్ళకి కేసు అనేది ఎగనెస్ట్గా చెప్పడం జరిగింది. సో వీళ్ళకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి రివ్యూ పిటిషన్ వేసి మరలా ఆ సైటేషన్స్ జడ్జిమెంట్స్ అన్నీ మెన్షన్ చేస్తూ మరలా తీర్పుని సరిచేసుకునేటువంటి అవకాశం కోర్టుకు అనేది ఇవ్వటం జరుగుతుంది. అదొక పద్ధతి, దాన్ని రివ్యూ అంటారు. అలా కాకుండా డైరెక్ట్గా సుప్రీంకోర్టుకే వెళ్ళి అక్కడ పిటిషన్ అనేది వేయటం జరుగుతుంది. సో ఈ కేసుని అప్పుడు సుప్రీంకోర్టు వారు కూడా పరిశీలించి వాళ్ళ తీర్పు అనేది ఇవ్వటం జరుగుతుంది. సో ఆ తీర్పు ఇవ్వడానికి మధ్యలో ఏదైనా స్టే గనక, అంటే నోటిఫికేషన్ని స్టాప్ చేయమని చెప్పేసి ఏమన్నా స్టే గనక ఇచ్చినట్లయితే ఆగిపోయేటువంటి అవకాశం ఉంది. ఓకే, దాంట్లో కనుక స్టే కనుక ఇవ్వకుండా ఉన్నట్లయితే ఈ నోటిఫికేషన్ అనేది వీటికి సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేది మీకు త్వరలో వచ్చేటువంటి అవకాశం ఉంది. స్టే ఇస్తేనే కొన్ని రోజులు ఆగిపోయేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎవరైతే technical posts copyist, typist and స్టెనోగ్రాఫర్కి apply చేస్తూ ఉంటారో వారు రిజల్ట్ కోసం వెయిట్ చేయకుండా మీరు స్కిల్ టెస్ట్ కోసం ప్రిపేర్ అవ్వటం అనేది మంచిది. ఎందుకంటే ఎస్పెషల్లీ కోర్ట్స్లో ఈ మూడు పోస్టులకి కాపీయిస్టు, టైపిస్ట్ అండ్ స్టెనోకి చాలా వాల్యూ ఉంటుంది. సో ఈ స్టెనోనే అతను అన్ని జడ్జిమెంట్స్ జడ్జి గారి నుంచి డిక్టేషన్ తీసుకొని టైప్ చేయటం ఇవన్నీ జరుగుతుంది. సో స్టెనో, టైపిస్ట్, కాపీయిస్ట్ వీళ్ళకి స్కిల్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి స్కిల్ టెస్ట్ ఎప్పుడైనా పెట్టేటువంటి అవకాశం ఉంది. సపోజు ఈరోజు రిజల్ట్ కనుక అనౌన్స్ చేశారు అంటే వెంటనే డేట్ అనేది కూడా ఇచ్చేస్తారు. సో మీకు అప్పుడు సఫిషియంట్ టైం కనుక లేకపోయినట్లయితే మీరు మంచి స్కోర్ గెయిన్ చేసేటువంటి అవకాశం ఉండదు. సో అందుకని ఎవరైతే ఈ టెక్నికల్ పోస్టులు అప్లై చేస్తున్నారో వారు వాళ్ళు స్కిల్కి సంబంధించినటువంటి నైపుణ్యాన్ని పెంపొందించడానికి ప్రయత్నాలు చేయడం అనేది మంచిది. సో మనము ఈ ఎవరైతే ఈ స్టెనోగ్రాఫర్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్ సంబంధించి ఆన్లైన్, ఆఫ్లైన్ కోచింగ్ ఇస్తాము.
ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు మీరు అప్రోచ్ అవ్వచ్చు. సో ఎవరైతే క్లాసెస్కి అటెండ్ కాలేకపోతున్నారో మేము వాళ్ళకి త్రూ వాట్సాప్ ద్వారా కూడా వీడియోస్ డిక్టేషన్స్ రూపంలో కూడా అందించడం జరుగుతుంది. సో మీరు ఆ డిక్టేషన్ని చక్కగా మీ ఇంట్లో కూర్చొని ఎక్కడికి వెళ్లకుండా కూడా రాసుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే మన ఛానల్ ద్వారా కూడా ప్రతిరోజు డిక్టేషన్స్ అందిస్తూ ఉన్నాము. సో పేపర్ ఆర్టికల్స్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింటెడ్ మెటీరియల్ నుంచి కూడా మనం అందిస్తూ ఉన్నాము. సో ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. సో చాలా ఇప్పుడు మనం చెప్పుకోయే టాపిక్ చాలామంది స్టూడెంట్సు వేరు వేరు ఛానల్లో పెట్టినటువంటి వీడియోస్ అన్నీ కూడా నాకు పంపించడం జరిగింది. సో రిజల్ట్స్ అప్పుడు వస్తాయి ఇప్పుడు వస్తాయి అని చెప్పి వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి అనాలిసిస్ అనేది చేస్తూ ఆ డేట్స్ అనేది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్పడం జరుగుతుంది. సో నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా మీకు రిజల్ట్స్ అనేది ఈ ఇయర్లో వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మనకి ఏ డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్ కనుక పడినా దాంట్లో లోపాలు సరిచేయడానికి కోర్టుకే రావడం జరుగుతుంది. అలాంటిది కోర్టులో కనుక నోటిఫికేషన్ కనుక ఇచ్చినట్లయితే దానికి సంబంధించి అన్ని కూలంకషంగా పరిశీలించిన తర్వాతే ఎటువంటి మిస్టేక్స్ లేకుండా ఈ ప్రాసెస్ అనేది వాళ్ళు కంప్లీట్ చేస్తారు. కాబట్టి కొంత టైం అనేది తీసుకునేటువంటి అవకాశం ఉంది. అంతేగాని పోయిన సంవత్సరం అప్పుడు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఈ రోజు ఇస్తారు ఆ రోజు ఇస్తారు అనేది అదంతా కూడా ఊహాగానాలు. సో అలాంటి వాటిని మీరు నమ్మకండి. రిజల్ట్స్ నెక్స్ట్ ఇయర్లో హండ్రెడ్ పర్సెంట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఈ ఇయర్లో ఇంకా పదిహేను రోజులే ఉన్నాయి కాబట్టి అంత మీకు వచ్చేటువంటి అవకాశం తొంభై తొమ్మిది పర్సెంట్ లేదు. సో ఈ స్కిల్కి సంబంధించిన వాళ్ళు మీరు ప్రిపేర్ అవుతూ ఉండండి. సో మనము ఈ నాలుగు టాపిక్స్ ఏదైతే స్టే వస్తే ఏం జరుగుతుంది, అలాగే టెక్నికల్ పోస్ట్ కాపీయిస్టు టైపిస్టు వీళ్ళు మీరు ప్రిపేర్ అవ్వమని చెప్తూ ఉన్నాము. సో తర్వాత దీని మీద ఎటువంటి అప్డేట్స్ ఉన్నా కూడా నేను మీకు అందించడం జరుగుతుంది. అలాగే హైకోర్టులో కూడా కొన్ని స్టెనోగ్రాఫర్ సంబంధించినటువంటి పోస్టులు పడేటువంటి అవకాశం ఉంది త్వరలో. సో అందువల్ల మీరు స్కిల్కి గట్టిగా ప్రిపేర్ అయినట్లయితే మీకు వస్తే లోయర్ జ్యుడిషియల్లో రావచ్చు, లేకపోతే హైకోర్టులో గ్రేడ్ స్టెనోస్ గ్రేడ్ స్టెనోస్ ఉంటారు, అవి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. త్వరలో ఆ నోటిఫికేషన్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సో స్కిల్ ఉన్న వాళ్ళు మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మీకు కాంపిటీషన్ చాలా తక్కువ ఉంటుంది మిగతా వాళ్ళతో పోల్చుకుంటే. ఇప్పుడు జూనియర్ అసిస్టెంట్కి కొన్ని వందల మంది వస్తారు, కానీ స్టెనోగ్రాఫర్ పోస్టులకి చాలా తక్కువ మంది వస్తారు. కాబట్టి మీరు మీకు ఆ స్కిల్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు ప్రిపేర్ అయ్యి మంచి జాబ్స్ మీరు సంపాదించుకుంటారని ఆశిస్తూ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ టాపిక్కి సంబంధించి ఏదన్నా ఇన్ఫర్మేషన్ నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. త్వరలో మీకు ఈ రిజల్ట్స్ కూడా రావటం జరుగుతుంది. స్కిల్ వాళ్ళు ప్రిపేర్ అవ్వడానికి రెడీగా ఉండండి.